Good morning friends. Public provident fund P P F scheme అంటారు. PPF స్కీమ్ లో స్థిరమైన, క్రమబద్ధమైన పెట్టుబడితో ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మీరు కోటి రూపాయల పదవి విరమణ కార్పస్ ను సృష్టించవచ్చని చాలా మందికి ఇప్పటికీ తెలియదు. ఎవరైతే లాంగ్ టర్మ్ లో పెట్టుబడి పెట్టి వారి యొక్క ఆర్థిక పునాదిని బలవంతం చేసుకోగలరో, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ లో డబ్బు మదుపు చేయాలనుకున్న వారికి ఈ యొక్క వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. డబ్బు మదుపు చేసి కోటి రూపాయల కార్పస్ ఫండ్ను ఎలా సృష్టించవచ్చని ఈ వీడియో మీకు చాలా సులభ మార్గంలో మీకు వివరించడం జరుగుతుంది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF అనేది భారతదేశంలో ప్రసిద్ధి చెందిన దీర్ఘకాలిక పొదుపులు మరియు పెట్టుబడి పథకం. దీనిని భారత ప్రభుత్వం మద్దతు ఇస్తుంది. PPF అనేది భారతదేశంలోని ఆర్థిక మంత్రిత్వ శాఖ యొక్క నేషనల్ సేవింగ్స్ ఇన్స్టిట్యూట్ ప్రవేశపెట్టిన పొదుపు మరియు పెట్టుబడి పరికరం. ఇది ఆకర్షణీయమైన రాబడి మరియు పన్ను యొక్క ప్రయోజనాలతో సురక్షితమైన మరియు దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపికను అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నది. దీని యొక్క లక్షణాలను మీన్స్ ఫ్యూచర్ను చూస్తే, దీర్ఘకాలిక పెట్టుబడి మీన్స్ PPF పదహైదు సంవత్సరాల మెచ్యూరిటీ వ్యవధిని కలిగి ఉండి దీనిని ఐదు సంవత్సరాల బ్లాకులలో నిరవధికంగా పొడిగించవచ్చు. పన్ను ప్రయోజనాలు చూస్తే PPF కి చేసిన విరాళాలు నిర్దిష్ట పరిమితి వరకు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపులకు అర్హులు. వడ్డీ రేటు చూస్తే PPF వడ్డీ రేటు ప్రభుత్వంచే నిర్ణయించబడుతుంది మరియు సాధారణంగా పొదుపు ఖాతా వడ్డీ రేట్ల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క వడ్డీ రేటు కాలానుగుణంగా సవరణకు లోబడి ఉంటుంది. భద్రత దృష్ట్యా చూస్తే PPF కి భారత ప్రభుత్వం మద్దతు ఇస్తుంది. ఇది ఒక సురక్షితమైన పెట్టుబడి ఎంపిక విధానం. రుణ సదుపాయం: మూడవ ఆర్థిక సంవత్సరం పూర్తయిన తర్వాత ఖాతాదారులు తమ PPF ఖాతాలోని బ్యాలెన్సులపై రుణాలను పొందవచ్చు. నామినేషన్ మీన్స్ ఈ యొక్క PPF account ఖాతా తెరిచే ముందు మీరు నామినేషన్ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ఖాతాదారు ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు మరణించిన సందర్భంలో PPF ఖాతా ద్వారా వచ్చే ఆదాయాన్ని స్వీకరించడానికి నామినేట్ చేయడానికి అనుమతిస్తుంది. PPF ఖాతా తెరవడానికి అర్హత మీన్స్ ఎలిజిబిలిటీ. ఎవరైనా భారతీయ పౌరుడు PPF ఖాతాను తెరవవచ్చు.
మైనర్లు కూడా PPF ఖాతాను కలిగి ఉండవచ్చు. మైనర్ మెచ్యూరిటీ వచ్చే వరకు ఖాతాని తల్లిదండ్రులు లేదా సంరక్షకులు నిర్వహించవచ్చు. PPF ఖాతా తెరవడానికి వయోపరిమితి మీన్స్ ఏజ్ లిమిట్. PPF ఖాతా తెరవడానికి వయోపరిమితి పెద్దలకు గరిష్ట వయోపరిమితి లేదు. భారతీయ నివాసి వయోజన ఎవరైనా సొంత పేరు మీద PPF ఖాతాను తెరవవచ్చు. మైనర్లు మైనర్ తరపున వారి తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు PPF ఖాతాను తెరవవచ్చు. మైనర్ వయస్సు తప్పనిసరిగా పద్దెనిమిది ఏళ్లలోపు ఉండాలి. మైనర్ పేరుతో ఒక ఖాతా మాత్రమే తెరవబడుతుంది. PPF ఖాతాను తెరవడానికి దశలు. Steps to open a P P F account. మొట్టమొదటగా ప్రొవైడర్ను ఎంచుకోండి. మీరు మీ PPF ఖాతాను పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్లో తెరవాలనుకుంటున్నారా అనే విషయం మొట్టమొదటగా నిర్ణయించుకోండి. మీరు ఆ బ్రాంచ్ను సందర్శించండి. పోస్ట్ ఆఫీసును ఎంచుకుంటే నియమించబడిన శాఖను సందర్శించండి మరియు PPF ఖాతాను తెరవడం గురించి విచారించండి. మీరు బ్యాంకును ఎంచుకుంటే మీ ఖాతాను తెరవాలనుకుంటున్న బ్రాంచ్ని మొట్టమొదటిగా సందర్శించి వారితో విషయాలను కనుక్కున్న తర్వాత ఖాతాను ఓపెన్ చేయండి. ఏ ఏ పత్రాలు సమర్పించాలి? మీరు ఖాతా ప్రారంభించడానికి ముందు ముందుగా ఒక ఫారం పూరించాలి మరియు గుర్తింపు రుజువు కార్డు, చిరునామా రుజువు కార్డు, మీన్స్ ఐడెంటిటీ కార్డ్ మరియు ఫోటోగ్రాఫ్ల వంటి అవసరమైన పత్రాలను సమర్పించాలి. మీ PPF ఖాతాను ఓపెన్ చేయడానికి మీ ప్రారంభ డిపాజిట్ మొత్తం మారుతూ ఉంటుంది, కానీ సాధారణంగా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రారంభ డిపాజిట్ ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నది. పాస్బుక్ స్టేట్మెంట్ స్వీకరించండి. మీ ఖాతాను తెరిచి యాక్టివేషన్ చేసిన తర్వాత మీరు మీ PPF లావాదేవీలను మరియు బ్యాలెన్స్లను గురించి వివరించే పాస్బుక్ లేదా స్టేట్మెంట్ ను అందుకుంటారు. మైనర్లకు PPF ఖాతాల యొక్క ముఖ్య లక్షణాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంరక్షకుని పాత్ర మీన్స్ గార్డియన్స్ రోల్. మైనర్లకు పద్దెనిమిది ఏళ్లు వచ్చే వరకు ఖాతాను తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు తప్పనిసరిగా నిర్వహించాలి. సంరక్షకులు సహకారం అందించటం మరియు ఖాతాను నిర్వహించటం ద్వారా బాధ్యత వహిస్తారు. యాజమాన్యం బదిలీ మీన్స్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్. మైనర్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత PPF ఖాతాను వారి పేరుకు బదిలీ చేయవచ్చు. అప్పుడు వారు ఖాతాపై పూర్తిగా నియంత్రణ కలిగి ఉంటారు. ఖాతాలపై పరిమితి, లిమిట్ ఆన్ అకౌంట్స్. ఒక వ్యక్తి తన పేరు మీద ఒక పీపీఎఫ్ ఖాతాను మాత్రమే కలిగి ఉండవచ్చు. అదేవిధంగా ఒక మైనర్ వారి పేరు మీద ఒకే ఒక పీపీఎఫ్ ఖాతాను మాత్రమే కలిగి ఉండవచ్చు. డిపాజిట్ పరిమితులు మీన్స్ డిపాజిట్ లిమిట్స్. పీపీఎఫ్ ఖాతాకు కనీస వార్షిక సహకారం మీన్స్ ఇయర్లీ వన్స్ ఐదు వందలు మరియు గరిష్టంగా ఒక లక్ష యాభై వేల రూపాయలు విరాళాలను ఒకేసారి లేదా వాయిదాల పద్ధతిలో ఒక ఆర్థిక సంవత్సరానికి గరిష్టంగా పన్నెండు వాయిదాలలో చెల్లించవచ్చు. కాంట్రిబ్యూషన్ పరిమితి మీన్స్ కాంట్రిబ్యూషన్ లిమిట్. కనీస సహకారం ఐదు వందల రూపాయలు, గరిష్ట వార్షిక సహకారం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. ఒక ఆర్థిక సంవత్సరంలో మీరు పన్నెండు డిపాజిట్ల వరకు ఒకేసారి లేదా వాయిదాల రూపంలో చెల్లించవచ్చు. పన్ను ప్రయోజనాలు మీన్స్ ట్యాక్స్ బెనిఫిట్స్. పీపీఎఫ్ కి విరాళాలు గరిష్ట పరిమితికి లోబడి ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపులకు అర్హులు. పీపీఎఫ్ నుండి పొందిన వడ్డీ మరియు ఉపసంహరణలకు పన్ను రహితం. ఖాతా ఆపరేషన్ మీన్స్ అకౌంట్ ఆపరేషన్ ఎలా చేయవచ్చు అంటే, పీపీఎఫ్ ఖాతాలను నియమించబడిన పోస్ట్ ఆఫీసులు లేదా అధీకృత బ్యాంకులలో తెరవవచ్చు. ఖాతాదారులు తమ ఖాతాలను ఆన్లైన్ పోర్టల్ ద్వారా లేదా సంబంధిత బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ శాఖను సందర్శించటం ద్వారా నిర్వహించవచ్చు. Maturity and withdrawals. Maturity మరియు ఉపసంహరణ గురించి తెలుసుకోవాలంటే పీపీఎఫ్ ఖాతా యొక్క మెచ్యూరిటీ వ్యవధి పదహైదు సంవత్సరాలు. ఆ తర్వాత ఖాతాదారుడు ఐదు సంవత్సరాల బ్లాకులలో ఖాతాను నిరవధికంగా పొడిగించడానికి ఎన్నుకోవచ్చు. కొన్ని షరతులు మరియు పరిమితులకు లోబడి ఏడవ సంవత్సరం నుండి పాక్షిక ఉపసంహరణలు అనుమతించబడతాయి. నెక్స్ట్ వడ్డీ గణన మీన్స్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఎలా చేస్తారంటే, పీపీఎఫ్ పై వడ్డీ వార్షికంగా సమ్మేళనం చేయబడుతుంది మరియు ప్రతి ఆర్థిక సంవత్సరం చివరిలో ఖాతాలో జమ చేయబడుతుంది. మీన్స్ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ గా ఇది ఖాతాలో జమ చేయబడుతుంది. వడ్డీ రేటు ప్రభుత్వంచే నిర్ణయించబడుతుంది మరియు సాధారణంగా ఏటా పీపీఎఫ్ ఇంట్రెస్ట్ అనేది భారత ప్రభుత్వంచే నిర్ణయించబడుతుంది. నామినీ విషయానికి వస్తే పీపీఎఫ్ ఖాతాదారులు ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులను నామినేట్ చేయవచ్చు. వారు మరణించిన సందర్భంలో ఖాతా ద్వారా వచ్చే ఆదాయాన్ని నామినేటెడ్ సభ్యులు స్వీకరించవచ్చు. యూజెస్, ఉపయోగాలు చూస్తే పీపీఎఫ్ ఒక దీర్ఘకాలిక పొదుపు మరియు పదవీ విరమణ ప్రణాళిక, పిల్లల వైద్య మరియు ఇతర దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాల కోసం ఉపయోగించవచ్చు. ముఖ్యంగా PPF ఖాతాను తెరిచే ముందర పరిగణించవలసిన విషయాలు. Things to consider before you open the P P F account. వడ్డీ రేటు, కాంట్రిబ్యూషన్ పరిమితి మరియు పన్ను ప్రయోజనాలు, మెచ్యూరిటీ వ్యవధి, ఉపసంహరణ నియమాలు. వీటిని ఒకసారి దృష్టిలో ఉంచుకొని మీరు ఖాతా తెరుస్తున్న పోస్ట్ ఆఫీస్ లో గాని బ్యాంకులో గాని మీరు ఆ అధికారులతో ఒకసారి చర్చించి తెలుసుకోవాలి. ట్రాన్స్ఫరబిలిటీ మీన్స్ బదిలీ సౌకర్యం. ఖాతాదారులు సౌలభ్యం ప్రకారం PPF ఖాతాలను ఒక అధీకృత బ్యాంకు నుండి లేదా పోస్ట్ ఆఫీస్ నుండి మరొక దానికి బదిలీ చేసుకోవచ్చు. చివరగా PPF ఖాతాను తెరిచే ముందర మనం PPF భారతదేశంలో ప్రముఖ పెట్టుబడి ఎంపిక విధానం, ముఖ్యంగా స్థిరమైన రాబడి మరియు పన్ను ఆదా అవకాశాల కోసం చూస్తున్న వారికి అయితే మీ పెట్టుబడి పోర్ట్ఫోలియోను ప్లాన్ చేసేటప్పుడు PPF యొక్క దీర్ఘకాలిక స్వభావం మరియు ఉపసంహరణ పరిమితులు మరియు సహకార పద్ధతులు వంటి వాటిని పరిగణనలో తీసుకోవటం చాలా అవసరమైన విషయం. ఈ విధంగా PPF లో మీరు స్థిరమైన క్రమబద్ధమైన పెట్టుబడితో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు పొదుపు చేస్తూ పోతే మీకు ఒక కోటి రూపాయలు పదవీ విరమణ కార్పస్ ను సృష్టించవచ్చని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. Thank you, thank you very much.